జై శ్రీమన్నారాయణ. ఈరోజు మనం ధర్మపథం గ్రంథములోని చాప్టర్ ఐదు విభాగము ముప్పై ఏడు ధర్మరాజు అడగగా పాప పుణ్యాలకు ఫలితాలను చెప్పిన వ్యాస మునీంద్రుల వారు చూద్దాం. వైశంపాయన మహర్షి వ్యాసుల వారు చెప్పినటువంటి ఆ పా పాప పుణ్యములు ఏమిటి, వాటికి పరిహారములు ఏమిటి చెప్పండి వింటాను అన్నారు. రాజన్ వినండి చెప్తున్నాడు వ్యాసుల వారు ధర్మరాజు అడగగా. ధర్మరాజా, నీవు అడిగినది పాపపుణ్యములు, వాటికి వచ్చే కర్మలు, వాటికి పరిహారములు కదా, చెప్తాను వినండి అన్నాడు వ్యాసుడు. రాజా, రాజులు కానీ ప్రజలు కానీ వేద విహితమైనటువంటి కర్మలు చేయుటయే ధర్మము, అదే పుణ్యకారకం. అలా కాకుండా వేద విహితం కానివి చేసే కర్మలన్నీ కూడా అధర్మ కార్యాలు, వాటికి పాపము ఫలితముగా ఉంటుంది. వీటినే అవిహిత కర్మలు అని అంటారు. అవిహిత కర్మల వల్ల పాపం వస్తుంది. ఈ అవిహిత కర్మలను వ్యాసుల వారు చెప్తున్నారు. ధర్మరాజా, వీటిని ఋషులు తమ సత్య సాక్షాత్కారంతో చూసి వారి శిష్యులకు చెప్తున్నారు. ఏ ఏ విహిత కర్మలు అవిహిత కర్మలు అని చెప్తున్నారు, వినండి. రాజా, అవిహిత కర్మలు అవిహిత కర్మలు అనగా సూర్యోదయానికి తరువాత సూర్యాస్తమయం సమయంలో నిద్రించుట అవిహిత కర్మ. దీనికి రోగులు, బాలకులు, వృద్ధులు మినహాయింపు ఉంది. అతిథులు ఇంటికి వస్తే వారిని గౌరవించకపోవుట, సేవించకపోవుట, అలాగే తన భార్యతో కాక ఇతర స్త్రీలతో సంభోగించుట, పెద్దలు, పూజ్యులు, గురువులతో వాదించి వారికి వ్యతిరేకంగా మాట్లాడుట, వారికి వ్యతిరేకంగా పనులు చేయుట, కన్న ఊరును ఉన్న ఊరును నాశనం చేయడానికి ప్రయత్నాలు చేయుట, పవిత్రమైన విద్యను అమ్ముకొనుట, ఉప్పు బెల్లమును వ్యాపారంగా అమ్ముట, తన క్రింద పనిచేస్తున్నటువంటి సేవకులను కాపాడకపోవుట, అన్న బ్రతికి ఉండగా అతడు సన్యాసము తీసుకొనకుండా ఉన్నప్పుడు అతని భార్యను స్వీకరించుట తమ్మునికి పెద్ద అధర్మము.
ధర్మరాజా, ఇవన్నీ కూడా అవిహిత కర్మలు. ఈ అవిహిత కర్మలు చేస్తే పాపం వస్తుంది. అన్న చనిపోయినప్పుడు, అన్న సన్యాసము స్వీకరించినప్పుడు అన్న యొక్క అనుమతితో అతని భార్యను తమ్ముడు వివాహం చేసుకునవచ్చును. గోవులు మేతకు వెళ్ళినప్పుడు వాటికి మార్గం లేనప్పుడు అడ్డగా ఉన్న వనములను తగులుపెట్టి అయినా మార్గం ఏర్పరచుట కూడా విహిత కర్మయే. యజ్ఞ ఏకాదులలో గోమాంసాన్ని వ్రేల్చుట కూడా విహిత కర్మయే. సేవకుడిని కాపాడుట విహిత కర్మ, కాపాడకపోవుట అవిహిత కర్మ. అయోగ్యుడికి ధర్మము చేయుట, దానము చేయుట అవిహిత కర్మ కాదు. అంటే యోగ్యుడికి మాత్రమే మనం దాన ధర్మాలు చేయాలి, అయోగ్యుడికి చేయరాదు. అయోగ్యుడికి చేస్తే అది అవిహిత కర్మ అగును. తల్లిదండ్రుల సేవ చేయకపోవుట, భర్త సేవ చేయకపోవుట, పిల్లలను సక్రమంగా పెంచి విద్యాబుద్ధులు చేసి వారికి వివాహాలు చేయకపోవుట తల్లిదండ్రుల ధర్మము కాదు, కుమారుల ధర్మము కాదు, భార్య ధర్మము కూడా కాదు. గృహస్థు పితృకర్మలు చేయకుండా ఉండుట అతనికి అధర్మము. రాజ్య శాసనాలు అనుసరించి గృహస్థు మెసలుకోవాలి, అది అతనికి విహిత కర్మ. రాజ్య శాసనాలకు వ్యతిరేకంగా చేస్తే అతనికి అది అవిహిత కర్మ. వైశంపాయన మహర్షి విహిత కర్మలు అవిహిత కర్మలు విన్నాను, వాటికి పరిహారాలు ఏమున్నాయా చెప్పండి అని అడిగాడు జనమేజయ మహారాజు. రాజా, అవి కూడా చెప్తున్నాడు వ్యాసుల వారు ధర్మరాజుకు, వినండి. చేసిన పాపములు తగ్గించుకోవడానికి ఉపయోగపడేవి తపస్సు చేయుట, దానము చేయుట, పశ్చాత్తాపం పొందుట, పశ్చాత్తాపం పొంది మరలా ఆ పాపాలను చేయకుండుట, క్షమాపణలు చెప్పుట. ఇంకా పాప పరిహారములు ఏమంటే, ఒక బ్రాహ్మణుడిని హత్య చేస్తే తాను ఒక బ్రాహ్మణుడిని హత్య చేశాను అని అందరికీ చెబుతూ తిరుగుతూ పుర్రెలో భిక్ష అడుక్కుంటూ ఆ పుర్రెలో ఆ భిక్షాన్నాన్ని తినాలి. అలా భిక్షమెత్తుకొచ్చినటువంటి ఆ పుర్రెలోని భోజనాన్ని రోజుకు ఒక్కసారే భుజించాలి. అతడు నేలపైన మాత్రమే పరుండాలి, బ్రహ్మచర్యం పాటించాలి. ఇలా పన్నెండు సంవత్సరములు అతడు చేస్తే ఆ పాపం పోతుంది. లేదంటే అతడు మూడు సంవత్సరాల పాటు చాంద్రాయణ వ్రతం చేయాలి. లేదంటే నెలకు ఒక భోజనం చేసి మాసభోజిగా ఒక సంవత్సరం పాటు జీవించాలి. లేదా ఒక అశ్వమేధ యాగాన్ని అతడు చేయాలి. అప్పుడు ఆ బ్రాహ్మణ హత్య పాపం పోతుంది. లేదా అతడు బ్రాహ్మణ హత్యకు పరిహారంగా లక్ష గోవులను దానంగా ఇవ్వాలి. అనగా ధర్మరాజా, బ్రాహ్మణ హత్య అంతటి పాపాన్ని తెచ్చిపెడుతుంది. దాన్ని తొలగించుకోవాలంటే చాలా కర్మలు చేయాలి. రాజా, మానవుడు మద్యము లేదా కళ్ళు తాగితే ఆ పాపం పోవాలంటే ఆ కళ్ళును బాగా వేడిగా మరిగించి గొంతుకు కాలుతున్నట్లుగా తాగాలి. అప్పుడు ఆ పాపం పోతుంది. లేదంటే ఎర్రగా కాలుతున్నటువంటి నిప్పుల్లో నడవాలి, అప్పుడు ఆ పాపం పోతుంది. లేదా మహాప్రస్థానం చేయాలి, లేకుంటే బృహస్పతి సవనం అనే యజ్ఞాన్ని చేయాలి, లేదంటే అర్హులకు ఉత్తమ భూదానాన్ని చేయాలి. ఇంకా గురుపత్నితో సంభోగము చేసిన వాడికి శిక్ష కఠినంగా ఉంటుంది. బాగా కాలి ఎర్రగా ఉన్న స్త్రీ ఇనుప బొమ్మను గట్టిగా చాలాసేపు కౌగిలించుకోవాలి. లేదంటే తన అంగాన్ని కోసుకొని మేఘం వైపు చూస్తూ మరణించాలి. లేదంటే ఆ పాపి గురువు కోసం యుద్ధం చేసి యుద్ధంలో మరణించాలి. లేదా అతనికి ఉన్న ఆస్తి అంతటిని కూడా విప్రులకు దానంగా పంచి ఇవ్వాలి. అప్పుడు అతడు బికారి అయి అడుక్కుంటే అతనికి ఆ పాపం పోతుంది. ధర్మరాజా, విప్రుని యొక్క బంగారాన్ని తస్కరిస్తే తప్పు అయిందని క్షమాపణ చెప్పి మళ్ళా మరలా అంతటి బంగారాన్ని ఆ గురువుకిస్తే ఆ పాపం పోతుంది. అసత్యము వల్ల ఎవరికీ హాని జరగకపోతే దోషము లేదు. కానీ అసత్యము ఆడితే ఎవరికైనా హాని జరిగితే మరలా ఎవరికైతే నీవు ఆడిన అసత్య అసత్యం వల్ల హాని జరిగిందో అతడిని సంతోషపరిస్తే ఆ అసత్య దోషం పోతుంది. శిష్యుడు గురువుకు అన్యాయం చేసిన, అపకారం చేసిన, గురువును ఎదిరించి మాట్లాడినా అతనికి పాపం వస్తుంది. ఆ శిష్యుడు ఆ పాపాన్ని తొలగించుకోవాలి అంటే ఆ శిష్యుడు మరలా గురువును ఆనందింపజేయాలి. అతనికి మంచి కానుకలు ఇచ్చి అతడిని శరణ వేడుకోవాలి. అప్పుడు ఆ పాపం పోతుంది. మానవుడు తన భార్యతో కాక ఇతర స్త్రీలతో శారీరకంగా సంగమిస్తే వచ్చే పాపం పోవాలంటే ఒక సంవత్సరం పాటు కఠినంగా క్రచ్చవ్రతం చేయాలి. క్రచ్చవ్రతం అంటే రాజా, మూడు రోజులకు ఒకసారి పగటిపూట మాత్రమే భోజనము చేయుట, మూడు రాత్రులకు ఒక రాత్రి పూట మాత్రమే భోజనము చేయుట. ఇది కూడా అతనికి లభించిన దానినే స్వీకరించాలి. ఒక భోజనానికి ఒక భోజనానికి మధ్య ఖచ్చితంగా మూడు రోజులు అతను ఆకలితో ఉండాలి. ఇలా ఒక సంవత్సరం పాటు అతడు ఉంటే అతడు క్రచ్చవ్రతం చేసినట్లుగా అవుతుంది. అతడికి ఆ పరస్త్రీ సంభోగం వచ్చే పాపం పోతుంది. ధర్మరాజా, మానవుడు ఎవడేని మదం కామంతో వరుస కాని స్త్రీతో సంభోగం చేస్తే ఆ పాపానికి ప్రాయశ్చిత్తం కూడా ఉన్నది. అతడు జీవితాంతం తడిబట్టలు కట్టుకొని బూడిదలో నిద్రిస్తూ ఉండాలి. రాజా, కులస్త్రీ సంసారి పరపురుషుడితో సాంగత్యం చేసి ఉంటే, శారీరకంగా కలిసి ఉంటే, అప్పుడు ఆమె భర్తతో వదలబడి ఉంటే దానికి రెండు విధాల పరిష్కారములు ఉన్నవి. ఆ స్త్రీ గనుక ఆమె యొక్క ఇష్టపూర్వకంగా కాకుండా ఆమె ఇష్టానికి వ్యతిరేకంగా బలాత్కారంతో పురుషుడు ఆమెను అనుభవిస్తే ఆ విషయంలో ఆ స్త్రీ యొక్క తప్పు లేదని భావించాలి. అప్పుడు ఆమె బహిష్ట అయిన తరువాత నుంచి ఆమెను తన భర్త ఏలుకొనవచ్చును. ఆమెకు పాపము అంటదు, అతడికి పాపము అంటదు. అలా కాకుండా రాజా, ఆ స్త్రీ ఇష్టపడి పరపురుషుడితో శారీరక సంబంధం పెట్టుకుంటే తాను చేసినది తప్పు అని పశ్చాత్తాపపడి భర్త ముందు ఒప్పుకొని తగు శిక్ష విధించమని ఆ స్త్రీ భర్తను ప్రాధేయపడితే ఆమెకు ఆరు మాసములు ఇంటి ముందు ఒక గుడిసె వేసి ఆమెను అందులో ఉంచి ఈమె చెడిపోయిన స్త్రీ అని ముద్ర వేసిన తరువాత ఆరు నెలల తర్వాత ఆమెను ఆ భర్త గ్రహించవచ్చును. ఆమె చేసిన పాపం ఆరు నెలల తర్వాత పోతుంది మహారాజా. లేదా ఆ భర్త మంచి మనస్సుతో ఈమె తెలియక తప్పు చేసింది, పరపురుషుడితో సాంగత్యం పొందింది అని భావించి ఆమెను మంచి మనసుతో క్షమిస్తే ఆమె బహిష్ట అయిన తర్వాత ఆమెకు శుద్ధి స్నానం చేసి మరలా అతడు భార్యగా స్వీకరించవచ్చును. అప్పుడు ఇరువురికి దోషము ఉండదు. మహారాజా, నరకకూడని చెట్లను నరికిన, చంపరాని జంతువులను పక్షులను చంపిన ప్రాయశ్చిత్తముగా ఆ మనుషుడు మూడు దినములు ఆహారము తీసుకోకుండా ఆకలితో ఉండాలి. అలా మూడు రోజులు అన్నపానీయులు మాని దీక్షతో ఉంటే ఆ పాపం అతనికి పోతుంది. పైగా తాను చంపకూడని పక్షులను జంతువులను చంపాను, నరకరాని చెట్లు నరికాను అని కూడా అందరికీ చెప్పుకోవాల్సి ఉంటుంది. అప్పుడు మాత్రమే అతనికి ఆ పాపం పోతుంది మహారాజా. పైవన్నీ ధర్మశాస్త్రములు వేదములు చెప్పినటువంటి పాపములు, వాటికి పరిహారములు అని చెప్పాడు వ్యాసుల వారు ధర్మరాజుకు. జై శ్రీమన్నారాయణ.